ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. కాలము మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా.
ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. మీ అందరికి మరణాత. ఈ ఉదయకాల సమయంలో త్రైక దేవుడు మన జీవితాల్లో మరి ఒక రోజును అనుగ్రహించినందుకు త్రిత్వ దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమేన్. చాలా సంతోషం అండి. ఉదయకాల సమయంలో దేవుని మాటలు వినే భాగ్యముని దేవుడు మనకు అనుగ్రహించారు. దేవుని మాటను మనం ఉదయమునే ధ్యానము చేయుట, చదువుట, ప్రభుతో మాట్లాడుట మనకి గొప్ప ఆశీర్వాదకరము. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 47వ వచనం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ఈ ఉదయకాల సమయంలో ఇది మనందరికీ తెలిసిన వాక్యమే. ఆ మాటలో ఒక్క మాటను మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందరు. నిజమే కదా, యుద్ధ భూమిలో ఉన్న దావీదు గారికి యుద్ధము రాదు. ఆయన కత్తితో యుద్ధము చేయుట రాదు, లేక ఈటతో యుద్ధము చేయుట కూడా ఆయనకి రాదు. ఉదయకాల సమయంలో దేవుని మాటలు ఆలకిస్తున్న వారులారా, మనము ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నను దేవుడు మన జీవితాలలో తన కార్యమును జరిగించగలడు. నిజమే కదా, దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన ఆత్మను మనం పొందుకున్నప్పుడు, ఆయన వశములో మనం ఉన్నప్పుడు, ఆయన రెక్కల క్రింద మనము పరిశుద్ధముగా ఉంటే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యం చేస్తారు. భక్తులు రాస్తున్నారు కదా, నీవు వాడు పాత్రనై నేనుండుటచే పవిత్రతతో అని భక్తులు రాస్తున్నారు. అవును, ఆయన మనలను వాడుకోవాలంటే ఒక పాత్రగా లోకములో మనం పవిత్రముగా జీవించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. అప్పుడు దేవుడు మన జీవితాల్లో అనేకమైన గొప్ప కార్యములు చేయడానికి ఆయన సమర్థుడు అని మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క భక్తుడు చెప్తున్నట్లుగా యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. గొప్ప వాగ్దానమును దావీదు భక్తుడు నమ్మినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. వాగ్దానములు మనం నమ్మినప్పుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు చూడగలము. అట్టి విశ్వాసము దేవుడు మనకు అనుగ్రహించాలని, మనం ఏమీ చేయలేని వారైనప్పటికీ కూడా దేవుడు మనల్ని నడిపించు వారై ఉన్నారని విశ్వాసంతో ముందుకు వెళ్దాం. దేవుని మీద ఆధారపడదాం, మోకరించి ప్రభు వైపు చూద్దాం. అనేక కార్యములు దేవుడు మన జీవితాల్లో చేయగలరు. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందామండి. సర్వలోకాన్ని పరిపాలించిన త్రైక దేవ, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈరోజు చేయబోయే ప్రతి పనిలో మీరే తోడుగుని సహాయం చేయండి. దేశ, రాష్ట్ర, ప్రపంచాలను మీరు ఆశీర్వదించండి. మీరు మా కొరకు సిలువలో చేసిన త్యాగమును బట్టి వర్ణిస్తున్నామయ్యా, కీర్తిస్తున్నామయ్యా, స్తుతిస్తున్నామయ్యా. మీరు మా పట్ల చేస్తున్న ప్రతి అద్భుత కార్యములు బట్టి వందనాలు. దావీదు భక్తుడి యొక్క జీవితంలో విశ్వాసమును మేము చూచిన వారమైన అట్టి విశ్వాసం మాకు అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నాం. అలాంటి ప్రార్థనా జీవితమును మాకు అనుగ్రహించమని, ఈరోజు చేయబోయే ప్రతి పనిలో మీరే తోడుగుని సహాయం చేసి దేశ, రాష్ట్ర, ప్రపంచములను మీరు ఆశీర్వదించమని మేఘ మీద వరుడుగా శీఘ్రముగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలండి. మీ అందరికి మరణాత. దేవుడు మన ఎల్లరికూ తోడైండును గాక. ఆమేన్.